అని చెప్పేటోళ్ళు. ఆ పని చేయకపోను జీవనాధారం లేక అప్పుడో ఇప్పుడో ఈ కష్టాలు మర్చిపోవడానికి ఇంత గుడంబ కాసుకుంటే ఇంత బెల్లం తెచ్చిపెట్టుకుంటే తండాలలో ఉన్న యువకుల మీద బైండ్ ఓవర్ కేసులు పెట్టి లక్షల రూపాయలు వసూలు చేస్తున్నారు. గాడ మా లంబాడి సోదరి మనులు ఉండ్రు, చూస్తున్నారు మా సార్ మా కష్టాల గురించి తెలుసా తెలియదా అని. నా నియోజకవర్గంలో కూడా చాలా తండాలు ఉన్నాయి. నా గెలుపుకు లంబాడి సోదరులే కారణం. మీ కష్టాలు నాకు తెలుసు. ఆయనలో ఇందిరమ్మ మిమ్మల్ని ఎస్టీ రిజర్వేషన్లు కల్పించినందుకు ఇవాళ మీ చదువుకున్న పిల్లలు టీచర్లు అయ్యిండ్రు, డాక్టర్లు అయ్యిండ్రు, ఇంజనీర్లు అయ్యిండ్రు, ఐఏఎస్ ఆఫీసర్లు అయ్యిండ్రు అంటే అది కాంగ్రెస్ పార్టీ ఆ ఎల్ల మిమ్మల్ని ఎస్టీ రిజర్వేషన్లు ఇచ్చినందుకు. ఇవాళ ఆరు పర్సెంట్ కాంగ్రెస్ పార్టీ ఇస్తే ఇక ఈయన పండ్లు ఇచ్చుకుంటూ వచ్చి పన్నెండు శాతం ఇస్తా అన్నాడు. అరవై నెలలు అయింది, ఆ పన్నెండు శాతం ఎక్కడ పోయింది? ఇప్పుడు టీఆర్ఎల్ టీఆర్ఎస్ వాళ్ళు వస్తే పండ్లు రాలగొట్టుర్రు చెప్పు తీసుకొని. అబద్ధాలు చెప్పి మీతో ఓట్లు వేయించుకొని గద్దెనెక్కిండు, ఇంతవరకు మళ్ళీ మళ్ళీ చూడలే. ఇక ఇవాళ వాళ్ళ ముఖం చెల్లక చీకట్లు వస్తారు, పొద్దుటి పూట వస్తే పట్టుకొని అడుగుతారు కడుగుతారని. ఇక ఆ ఊర్లో ఈ ఊర్లో వాడో వీడో మోపైతాడు అమ్ముడు పోయేటోడు. సంతకు పోయిన తర్వాత మంచిదో చెడ్డదో ఏదున్నా అమ్ముడు పోతుంది కదా. అట్టనే కౌడిపల్లి సంతలో కొన్నట్టు ఇవాళ టీఆర్ఎస్ వాళ్ళు ఊరికి ఒకరినో ఇద్దరినో సునీతమ్మ కష్టపడి నాయకులు తయారు చేస్తే ఆ నాయకులను కొనుక్కుంటే ఎక్కడిదక్కడ అయిపోతుంది అనుకున్నారు. ఇవాళ మీ దగ్గర మూటలు ఉండొచ్చు, కొంతమంది సన్నాసి నాయకులను కొనుక్కొని ఉండొచ్చు. మా దగ్గర పైసలు లేకపోవచ్చు, కానీ జెండాలు మోసిన కార్యకర్తలను భుజాలు కాయలు కాసే వరకు జెండా కింద పడేయకుండా మోసిన వాళ్ళను గుర్తు పెట్టుకొని వాళ్ళని నాయకులను చేసే సత్తా మన అక్క సునీతమ్మ దగ్గర ఉంది. ఇవాళ జెండా పట్టుకున్న కార్యకర్తలు నేను ఒక్క మాట చెప్పదలుచుకున్నా. ఈ ఎన్నికలలో ఎవరైతే కాంగ్రెస్ పార్టీ జెండా కోసం తమ చెమటను, తమ రక్తాన్ని, తమ ప్రాణాలను సైతం లెక్క చేయకుండా జెండా కింద పడకుండా ఊపిరైనా వదిలిన కానీ జెండాలు నిలబెట్టిన వాళ్ళని గుర్తు పెట్టుకుంటాం, డైరీలో రాసుకుంటాం. రేపు అధికారంలోకి వచ్చిన తర్వాత ఇంతకింతకు మీ రుణం చెల్లిస్తాం, మీ రుణం తీర్చుకుంటామని చెప్తున్నా. ఇవాళ సునీతమ్మ ఎన్నికలు, ఇవాళ మనం కష్టపడతాం కార్యకర్తలుగా. రేపు స్థానిక సంస్థల మీ ఎన్నికలు ఇంటింటికి తిరిగి మీ కష్టాన్ని గుర్తించి వార్డు మెంబర్లుగానో, సర్పంచులుగానో, ఎంపీటీసీలుగానో, ఎంపీపీలుగానో, జడ్పీటీసీలుగానో మీ ఎన్నికలలో మిమ్మల్ని గెలిపించే బాధ్యత సోదరిమణి తీసుకుంటుందని చెప్పి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు తెలియజేస్తున్నా.
అదే విధంగా ఇవాళ కొంతమంది అధికారులు, అందరని నేను అనను కానీ మళ్ళా కేసీఆరే వస్తాడేమో అనుకొని వాళ్ళు ఉద్యోగాలు కాకుండా గులాంగిరి చేస్తున్నారు కొంతమంది పోలీస్ అధికారులు కూడా. నేను దండం పెట్టి చెప్తున్నా, ఆ అధికారులకు దండం పెట్టి చెప్తున్నా, ఇక మీరు మారుండ్రి. వచ్చేది మా రాజ్యం, వచ్చేది మా రాజ్యం, ఇందిరమ్మ రాజ్యం. ఇందిరమ్మ రాజ్యంలో ఇవాళ మా కార్యకర్తలను వేధించినా, కేసులు పెట్టినా, మా వాళ్ళను ఎక్కువ తక్కువ సతాయిస్తే డైరీలో మీ పేరు కూడా రాస్తాం. గ్రామాలలో కార్యకర్తలకు చెప్తున్నా, మిమ్మల్ని వేధించే అధికారులు ఎవరైనా ఉంటే డైరీ రాసి పెట్టుర్రి. డిసెంబర్ పదకొండు నాడు మనం అధికారంలోకి వస్తే పన్నెండు నాడే వాళ్ళను శంకరగిరి మాన్యాలు పట్టించే బాధ్యత నాది. ఎవరికి భయపడాల్సిన పని లేదు, ఎవరు మనకేం తెచ్చిస్తలేరు. మన కష్టాన్ని మనం నమ్ముకున్నాం, మన శ్రమను మనం నమ్ముకున్నాం. కూలో నాలో చేసి చివరికి ఉపాధి హామీ కూలికి పోయి అయినా మన పిల్లలను చదివించుకుంటున్నాం, మనం బాగుపడుతున్నాం. ఇవాళ కేసీఆర్కో మదన్ రెడ్డికో భయపడాల్సిన అవసరం లేదు. ఒకవేళ ఎక్కువ తక్కువ చేస్తే తెలంగాణ గడ్డకు చరిత్ర ఉంది. నిజాం నవాబులు కూడా గిట్లనే పెత్తనం చేస్తే, పేద ప్రజల్ని కష్టపెడితే, వాళ్ళ తరఫున రజాకర్లు మన మీద దాడులు చేస్తే, ఆడబిడ్డలు ఒడిసేల రాళ్ళు పెట్టి ఒడివడిగా రజాకర్లను తరిమిన చరిత్ర తెలంగాణ గడ్డకుంది. నవాబులను నిజాం రజాకర్లను తరిమిన మనం ఈ తాగుబోతు చంద్రశేఖరరావు మనకు లెక్కనా?
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.